Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 1 మే 2024 రోజున దేవగురు బృహస్పతి మేషరాశిని వదిలేసి వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి దీని ప్రభావం విశిష్టంగా అయితే అనుకూలంగా ఉండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అదైతే మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే జాతకంలో దేవగురు బృహస్పతి ఎలా ఉన్నాడో ముందు చూసుకోండి. ఎందుకు అలా అంటే నేను ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మంచి పరిణామాలు చెప్తుంటానో అప్పుడు మీ జాతకంలో దేవగురు బృహస్పతి కనుక స్థితి సరిగ్గా లేకపోయినట్లయితే గోచరంలో ప్రభావం అంటే 100% దొరకాల్సిన ప్రభావం లోపల మీకు 70% 60% అయితే దక్కుద్ది. జాతకంలో దేవగురు బృహస్పతి సరిగ్గా లేకపోయినట్లయితే, జాతకంలో దేవగురు బృహస్పతి చాలా పవర్ఫుల్ గా కనుక ఉన్నట్లయితే, మంచి స్థితిలో మంచి భావాల్లో మంచి యోగ స్థితిలో కనుక ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల ఈ గురు బలం మీకోసం చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అంటే జాతకంలో దేవగురు బృహస్పతి గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దేవగురు బృహస్పతి రాశి పరివర్తన, ఇది మీ చంద్ర రాశి అదే రకంగా లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటే దేవగురు బృహస్పతి 1 ఇయర్ వరకు ఇదే రాశి లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రాశిలో ఉండడం వల్ల దేవగురు బృహస్పతి ఎక్కువ సమయం ఉండడం వల్ల ఎక్కువ ప్రభావం కూడా పడుతుంటది. కాబట్టి లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మామూలుగా చాలా మంది అంటుంటారు దేవగురు బృహస్పతి ప్రభావం తెలుసుకోవడం అంత అవసరమా అంటుంటారు. చాలా అవసరం, అంత ఇంత కాదు, చాలా అవసరము. మనకి జీవితం లోపల ముక్తి కావాలంటే గురువు కావాలి, అలాగే జీవితం లోపల భుక్తి కావాలన్నా కూడా గురువు కావాలి. గురు జ్ఞానకారకుడు, గురు సంతానకారకుడు, గురు విద్యాకారకుడు, గురు భాగ్యకారకుడు, గురు పెళ్లి కారకుడు, గురు ధనకారకుడు, గురు యోగకారకుడు, గురు అన్ని కారకుడు. కాబట్టి శాస్త్రంలో ఒక మాట చెప్పారు, దేవుడు అంటే దేవుగురు బృహస్పతి ఒక్కడే జాతకంలో కేంద్ర స్థానంలో శుభ రాశిలో కనుక ఉన్నట్లయితే జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా దేవగురు బృహస్పతి ఆ అన్ని దోషాలను తప్పకుండా ఖండిస్తాడు. ఆ శాస్త్రంలో చెప్పిన మాట అయితే ఉంది. కాబట్టి దేవగురు బృహస్పతి ఫలితాలు తెలుసుకోవడం చాలా అవసరము. ఒకవేళ దేవగురు బృహస్పతి జాతకంలో బలం కనుక లేకపోయినట్లయితే నేను ఇతపూర్వం కూడా కొన్ని రాశులు అంటే ఇతపూర్వం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది. గురు బలం ఎలా పెంచుకోవాలి ఆ వీడియో మీరు తప్పకుండా మన ఛానల్ లోపల వెళ్ళి చూడండి. అది వీడియో మీరు ఫాలో అయినట్లయితే మీకోసం మంచి జరిగి తీరుద్ది. అని గురు బలం ఉంటే జాతకునికి ప్రత్యేకంగా ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఏదో ఒక వ్యక్తి సహకారంతో పాటు ఏదో ఒక వ్యక్తి సహకారంతో మీరు ఆ పరిస్థితిని మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి అది కావాలన్నా కూడా గురు అనుగ్రహం కూడా ఉండాల్సిందే. అదృష్ట యోగం ఉంటేనే అలాంటి వ్యక్తులే చేయగలుగుతారు, లేకపోతే మామూలు వ్యక్తులు మామూలుగానే ఉండి తీరుతుంటారు. ఇప్పుడు ఈ రాశి పరివర్తన మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి ధనాధిపతి, అదే రకంగా ఏకాదశిపతి అయి ఉండి చతుర్థ స్థానం లోపల గోచరం అయితే జరగబోతుంది. ఒక రకంగా కనుక చూసుకున్నట్లయితే ధనాధిపతి, ఏకాదశాధిపతి, ధనకారకుడు దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది కొన్ని విషయాల లోపల కుంభరాశి వారికి అనుకూలంగానే చెప్పుకోవచ్చు, మరి కొన్ని విషయాల లోపల కాస్త ప్రతికూలంగాని కూడా చెప్పుకోవచ్చు. ముందుగా మనం అనుకూలంగా ఏ స్థితిలో ఉండబోతుంది ముందు అది తెలుసుకోవడం మనం ప్రయత్నించుదాం. గురు ధనకారకుడు, గురు యోగ కారకుడు, గురు వృద్ధి కారకుడు. అంటే చతుర్థ స్థానంలో గురు ఉండడం వల్ల ప్రత్యేకంగా కుటుంబం లోపల అభివృద్ధి అయితే కలగబోతుంది. ఇక్కడ అభివృద్ధి ఏంటంటే ముందే తెలుసుకోండి, కుటుంబం విస్తరించబోతుంది. అంటే కుటుంబం లోపల పెళ్లి కావచ్చు, కుటుంబం లోపల సంతానం కావచ్చు, కుటుంబం లోపల కొన్ని కొన్ని వ్యక్తుల సంబంధం పెరగడం కావచ్చు, కుటుంబం లోపల కొన్ని మాంగళిక కృత్యాలు కావచ్చు. ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో కుంభరాశి వారి జీవితం లోపల తప్పకుండా జరగబోతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ధనాధిపతి ప్రత్యేకంగా చతుర్థ స్థానంలో గోచరం చేసుకోవడం వల్ల ప్రాపర్టీకి సంబంధించిన విషయం, ఆస్తులకి సంబంధించిన విషయం ఏదైనా ప్రాబ్లమ్స్, లిటిగేషన్స్ కనుక ఉన్నట్లయితే దాని నుంచి కాస్త మీకు సొల్యూషన్ పాజిటివ్గా అయితే రాబోయే రోజుల్లో దక్కబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే చతుర్థ స్థానంలో గురు, దేవగురు బృహస్పతి ఫలితాలు శుభంగా ఎందుకు ఉంటాయంటే కాలచక్రం అనుసారం కనుక మీరు చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం ఇది కర్కాటక రాశి, చతుర్థ స్థానం ఇది కర్కాటక రాశి కాబట్టి చతుర్థ స్థానంలో గురు ఉండడం వల్ల లగ్నం ఏదైనా కావచ్చు, చతుర్థ స్థానంలో గురు ఎప్పుడు ఉన్నా కూడా మంచి ఫలితాలు తప్పకుండా ఇస్తూనే ఉంటుంటారు. కుటుంబ పరంగా కొన్ని శుభకార్యాలు కూడా చేయించుతుంటారు. ఫ్యామిలీ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ కనబడుతుంటాడు. ఎందుకంటే ఇక్కడ నేను సొల్యూషన్ ఎందుకు చెప్తున్నా అంటే రాశి లోపల శని ఉన్నాడు. మీకు రాశిలో శని కనుక ఉన్నట్లయితే ప్రాబ్లం పెంచుతుంటాడు. గురు చతుర్థంలో ఉండడం వల్ల బుద్ధి బలం, కుటుంబ సహకారం వల్ల, కుటుంబ సహయోగం వల్ల ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఉంటుంటాయి. ఆ సొల్యూషన్ మీరు వెతకడం వల్ల ప్రాబ్లమ్స్ రీక్రియేట్ కాకుండా సొల్యూషన్ మీరు పర్మనెంట్ అయితే మీకు అవసరమైతే వచ్చి తీరుద్ది. కాబట్టి కుంభరాశి వారికి కుటుంబ పరంగా మీరు ఎంత ప్రేమ పెట్టుకుంటారో, కుటుంబ సహయోగం మీరు ఎంత తీసుకుంటారో, మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయం కుటుంబంతో పాటు ఆలోచించి తీసుకోండి. ఎలాంటి విషయాల లోపల కుటుంబాన్ని అస్సలు నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఎందుకు అలా అంటున్నా అంటే ఇది ఇక్కడ ఏకాదశ అధిపతి ధనకారకుడు కూడా దేవగురు బృహస్పతి.
అది చతుర్థం స్తంభనం అవ్వడం వల్ల ఈ 1 ఇయర్ సమయం ఏదైతే ఉందో గురుబలం, ఇది గురువు వృషభ రాశిలో ఉండడం, ఇది మీరు అనుకుంటే ఏది కూడా చేయగలుగుతారు. మీరు అనుకుంటే ఏది కూడా చేయగలుగుతారు. ఎందుకంటే దేవగురు బృహస్పతి will power, Devaguru Brihaspati will power. ఇక్కడ చతుర్థ స్థానం ఇది ఏదైతే ఉంది, ఇది మనస్థానం, మనసు స్థానం, చతుర్థ స్థానం. మనసులో కనుక మీ సంకల్ప శక్తి కనుక బలంగా ఉన్నట్లయితే పరిస్థితి ఎంత ప్రతికూలంగా కావచ్చు, 100 మంది ఒకవైపు మీరు ఒకవైపు ఉన్నా కూడా మీ సంకల్ప శక్తి కనుక బలంగా ఉన్నట్లయితే మీరు ఏది కూడా చేయగలుగుతారు. మీరు ఏది కూడా చేయగలుగుతారు. రాశాధిపతి రాశిలో ఉన్నాడు, ధనాధిపతి ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో will power పెంచడానికి మీకు చాలా చాలా సహయోగం అయితే చేస్తూనే ఉంటుంటాడు. దాంతో ఏంటంటే కేతు అష్టమ స్థానంలో ఉండి, కేతు తొమ్మిదో దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఇది ఇండైరెక్ట్లీ భగవంతుడి సహయోగం, ఒక పవర్ సహయోగం, ఒక పవర్ అంటే దైవీ శక్తి అనుకోండి, దైవీ శక్తి సహయోగం మీ సంకల్ప శక్తి తోడు అవ్వడం వల్ల మీరు అనుకున్న పని ఏదైనా కావచ్చు తప్పకుండా జరిగి తీరుద్ది. ఇందులో ఎలాంటి రకమైన అనుమానం అయితే లేదు. ఇక ధనాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త ప్రాపర్టీ కొనే అవకాశం ఉండబోతుంది. అదే రకంగా ఎవరి జాతకం లోపల ప్రత్యేకంగా ఈ టైం లోపల గురు మహాదశ కనుక నడుస్తున్నట్లయితే అలాంటి వ్యక్తులకు చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబం లోపల కొన్ని ప్రాపర్టీస్ కొనబోతున్నారు, కొన్ని స్థలాలు కొనబోతున్నారు. భూమి, భవనం, వాహనం నుంచి కొన్ని సౌకర్యాలు అయితే రాబోయే రోజుల్లో ఈ కుంభరాశి వారు అయితే ఈ 1 ఇయర్ లోపల పొందబోతున్నారు. గురు ఐదో దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ లోపల విద్యార్థులు ఉన్నారో అలాంటి విద్యార్థులకి చాలా చాలా గొప్ప నాలెడ్జ్ అయితే రాబోయే రోజుల్లో పొందబోతున్నారు. అతృప్త జ్ఞానం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళ జ్ఞానం లోపల తృప్తి కలిగే అవకాశం కూడా చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. అంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన జిజ్ఞాస ఏదైతే ఉందో అది చాలా బలంగా ఎక్కువగా పెరగడం వల్ల తెలుసుకునేవారు, నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి జ్ఞానం పొందే అవకాశం ఎక్కువగానే ఉండబోతుంది. గురు సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల, ప్రజాస్థానం పైన ఉండడం వల్ల, రాజ్యస్థానం పైన ఉండడం వల్ల ఇది రాజకీయ క్షేత్రాల్లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఎవరైతే జాబ్ చేస్తున్నారో ప్రొఫెషనల్ లోపల ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా కావచ్చు. కార్యక్షేత్రాల లోపల కొన్ని అభివృద్ధి కలిగే అవకాశం ఎక్కువ ఉండబోతుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళే మళ్ళీ మీ జీవితంలో వచ్చి వాళ్ళే మళ్ళీ మీ సహకారం తప్పకుండా మీకు చేస్తూనే ఉంటుంటారు. కాబట్టి ఎవరైతే ప్రేమ జీవితం లోపల లైఫ్ లోపల కొన్ని మోసపోయిన స్థితులు ఎవరికైతే జరిగాయో వాళ్ళ నుంచి కొన్ని మళ్ళీ క్షమాభిక్ష కోరుకునే అవకాశం కూడా కనబడుతుంది. అంటే మీరు క్షమాభిక్ష కాదు, అటుపక్క నుంచి క్షమాభిక్ష వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే జాబ్ మానేయాలని అనుకుంటున్నారో, జాబ్ మానేసి వేరే చేద్దామని అనుకుంటున్నారో ఎప్పుడు అలాంటి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. సమయం ఎలా అయితే నడుస్తుందో అలాగే కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళండి. జాబ్ లోపల ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేసుకోకండి. గురు తొమ్మిదో దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వలన కాస్త యాత్రలు ఎక్కువ కలగబోతుంది, కాస్త ట్రావెలింగ్ ఎక్కువ జరగబోతుంది. ఈ ట్రావెలింగ్ లోపల కాస్త ఆరోగ్యం చెడిపోయే అవకాశం కూడా ఉండబోతుంది. నేను ఇక్కడ ప్రత్యేకంగా మీకు ఎందుకు చెప్తున్నా అంటే ధనాధిపతి చతుర్థం లోపల భోజనం చేసేటప్పుడు ప్రత్యేకంగా ఎలాంటి పడితే అలాంటి వస్తువులు అస్సలు సేవించకండి.
ఏమి పడితే అలాంటి వస్తువులు ఎక్కువ సేవించకండి. కాస్త ఆరోగ్యం చెడిపోయే అవకాశం కూడా ఉండబోతుంది. ఎందుకలా అంటే ధనాధిపతి చతుర్థం లోపల కేతుతో పాటు సంబంధం ఉండడం వల్ల అంటే మీకు అన్ని భోజనం చేసిన తర్వాత బాగానే అనిపిస్తుంది, కానీ ఫైనల్ అవుట్పుట్ ఏదైతే ఉంటుందో, రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మీ ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఎక్కువ చేస్తూ ఉంటుంటాయి. కాబట్టి ఒక రకంగా ఏంటంటే కుంభరాశి వారికి కుటుంబ పరంగా చాలా ఎక్కువ సపోర్ట్ తీసుకోండి, కుటుంబ బలం పెంచుకోండి. మిగతా అన్ని చోట్ల గురు బలం ఆటోమేటిక్గా పెరిగి తీరుద్ది. నేను చెప్పిన 2 మైనస్ పాయింట్స్ ఏంటంటే మా కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ మదర్ ఆరోగ్యం అంత అనుకూలంగా ఉండదు. మదర్ ఆరోగ్యం పైన ఖర్చులు చాలా ఎక్కువ అయితే కాబోతున్నాయి. ఆకస్మికంగా వాళ్ళు అన్హెల్దీ అయ్యే అవకాశం ఇక్కడ కుంభరాశి వారికి అయితే కనబడుతుంది. సెకండ్ మైనస్ పాయింట్ ఏంటంటే ఎవరికైతే మీరు డబ్బులు రాబోయే రోజుల్లో ఇవ్వాలని అనుకుంటున్నారో అటుపక్క నుంచి మళ్ళీ డబ్బు తిరిగి వచ్చే అవకాశం అయితే అస్సలు ఉండదు. కాబట్టి మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వడానికి ప్రయత్నించండి. లేకపోయినట్లయితే ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువ అయితే ఉండబోతుంది. ఇక రాజకీయ క్షేత్రంలో ఉన్న వారు కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు, ప్రజా సంపద నుంచెలా ప్రజల నుంచెలా ప్రేమ ఆప్యాయత తప్పకుండా మీరు పొందబోతున్నారు. అనుకున్న రిజల్ట్స్ మీరు రీచ్ అయ్యే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఇక్కడ కుంభరాశి వారికి అయితే కనబడుతుంది. తోడుగా గురు బలం పెంచుకోవడం కూడా మీరు ప్రయత్నించండి. ఇత పూర్వం మనం ఏవైతే గురు బలం కోసం చేయాల్సిన వీడియోలు ఏవైతే ఉన్నాయో మనం చేసాము, మన ఛానల్ లోపల మీరు వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా దక్కి తిరుగుతుంటాయి. గురు బలం పెంచుకోండి, గురు అనుగ్రహం పొందండి, తప్పకుండా మీ లైఫ్ లోపల అన్ని చక్కగా జరిగి తీరుతాయి. శ్రీమాత్రే నమః.